ఉన్న మేరలో ఈ రెండు చేయడాన్ని మేము స్వాగతిస్తున్నాం. వీటికి పాఠశాలకు ఎటువంటి ఆటంకం లేకుండా ఆన్లైన్ పద్ధతిలో ఉపాధ్యాయులు బల్లోనే ఉండి బదిలీలు, ప్రమోషన్లు అందుకునే రకంగా ఈనాడు శాస్త్ర సాంకేతిక రంగం అభివృద్ధి చెందింది కాబట్టి ఆ వైపున కృషి చేయాలని చెప్పి మేము డైరెక్టర్ గారిని, కార్యదర్శి గారిని, మంత్రి గారిని కోరుతున్నాం. ఆ వైపుగా కృషి ఉంటుంది అనుకుంటున్నాం. మరోవైపు పాఠశాలలో ఎన్రోల్మెంట్ పెంచడానికి ఇప్పటికైనా ప్రోత్సహించాలని చెప్పి కోరుతున్నాం. మేము ఇప్పటికే 2వ తారీఖు నుంచి ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా పాఠశాలలో పిల్లల్ని చేర్చుకోమని చెప్పి కోరుతున్నాం. అదే ప్రైవేట్ పాఠశాల చూసినట్లయితే మే 15 నుంచి ఎన్రోల్మెంట్ కార్యక్రమాన్ని ఇంటింటి తిరిగి చేస్తున్నారు. ఇది ప్రభుత్వ పరంగా ప్రభుత్వం చొరవ తీసుకోకపోవడాన్ని మేము ఖండిస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాల భాగంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు చేర్చండి అని చెప్పి ఒక పిలిపిచ్చుంటే మంచి ఊపు వచ్చేది, మంచి ఉత్సాహంతో ఉపాధ్యాయులు పాల్గొనే వాళ్ళు. అదేది లేకుండా, ఏ పిలుపు లేకుండా ఉండడాన్ని మేమైతే జీర్ణించుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ వైపున పరిశీలించినప్పుడు ఇది గుడ్డిలో మెల్ల అని చెప్పడం తప్ప ఇది గొప్ప విషయంగానైతే మేము భావించడం లేదు. అదేవిధంగా ఉపాధ్యాయులు ఒక పాఠశాలలో గరిష్టంగా పనిచేసే కాలాన్ని 5 సంవత్సరాలు నిర్ణయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఉద్యోగులందరికీ కూడా 5 సంవత్సరాలే ఉంది. 5 సంవత్సరాలకు మించి ఒక ఉద్యోగి కానీ ఉపాధ్యాయుడు కానీ ఒకే స్థలంలో పనిచేస్తే పనిలో సృజనాత్మకత తగ్గుతుంది. దాన్ని తప్పనిసరిగా మార్చడానికి 5 సంవత్సరాలు గరిష్టంగా నిర్ణయించి బదిలీలు పారదర్శకంగా ఎటువంటి ఒత్తిళ్లకు గురి కాకుండా చేయాలని చెప్పి ఆ మాట ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కాబట్టి దాన్ని మేము విశ్వసిస్తున్నాం. అది అమలు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఉపాధ్యాయుల సర్దుబాటు చేయటంలో శాస్త్రీయంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ఆలోచించడం లేదు. హైదరాబాద్ జిల్లాను తీసుకున్నట్లయితే 100కి 15 నుంచి 20% మంది మాత్రమే ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే అవకాశం ఉంది. 80% పైగా ప్రైవేట్ స్కూళ్లకు పోవాల్సిన దుస్థితి ఏర్పడ్డది. కాబట్టి హైదరాబాదు, గ్రేటర్ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలోని గ్రేటర్ హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కొత్తగా పాఠశాలలు పెట్టవలసి ఉంది. అదే రకంగా జిల్లా కేంద్రాల్లో కూడా పట్టణ కేంద్రాలు బాగా విస్తరించినాయి. అటువంటి చోట కొత్త పాఠశాలలు పెట్టాలి. అదనంగా ఉన్న చోట అవసరమైతే పాఠశాలని క్లబ్ చేసి ఒక మంచి పాఠశాలగా అభివృద్ధి చేయాలి. వీటి అన్నిటికంటే ముఖ్యం, ఈరోజు తల్లిదండ్రులందరూ ఇంగ్లీష్ మీడియం చదివించాలనే కోరికతో ఉన్నారు. ఆ కోరికతోనే పిల్లలందరినీ 3 సంవత్సరాలు నిండగానే ఎల్కేజీలో చేర్పిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం లేదు, ఎల్కేజీ యూకేజీ తరగతి లేదు. కాబట్టి ఈ రేషనలైజేషన్లో భాగంగా మండలానికి ఒక 10 స్కూళ్ళను ఎంపిక చేసి వాటిలో ఇంగ్లీష్ మీడియము, ఎల్కేజీ యూకేజీ తరగతులు ప్రవేశపెట్టినట్లయితే తల్లిదండ్రులకు చదువుల భారం తగ్గుతుంది, డబ్బుల ఖర్చు తగ్గుతుంది, ఇబ్బందులు తగ్గుతాయి. ఆ వైపుగా రేషనలైజేషన్ ఉండాలి తప్ప ఏదో వచ్చి పోయిన సంవత్సరంలో ఉన్న గణాంకాల సంఖ్యను తీసుకొని 20 లోపు ఉంటే మూసేస్తాము, 75 లోపు హై స్కూల్ మూసేస్తామని కాదు. ఆ గ్రామంలో విద్యార్థుల సంఖ్య లేక బడిలో విద్యార్థులు లేరా, ఆ బడిలో టీచర్లు లేక విద్యార్థులు పక్క లేదా ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళేదా, ఇవన్నీ పరిశీలించి బడిని ముయ్యాలనా వద్దానే నిర్ణయించాలి తప్ప బడిని గత సంవత్సరం సంఖ్య ఆధారంగా ముయ్యటం కాదు. అవసరం లేని కాడ ముయ్యవలసిందే, అవసరం ఉన్న కాడ కొత్త బడి తెరవాల్సిందే, ఉన్న బడిని అభివృద్ధి చేయాల్సిందే. ఆ రకంగా శాస్త్రీయంగా చేయాలని చెప్పి మేము గత సంవత్సర కాలంగా చెప్పాం, గత ప్రభుత్వాలకు కూడా చెప్పాం. ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వాల మాదిరిగానే ఏదో సంఖ్యా ప్రాతిపదిక తీసుకొని రేషనలైజేషన్ చేయటం కాదు. రేషనలైజేషన్ చేయవలసిందే, కానీ అది శాస్త్రీయంగా చేయాలి. విద్యార్థులందరికీ గవర్నమెంట్ స్కూల్లో చదువు చెప్పే రకంగా చేయాలి. ఇంగ్లీష్ మీడియం ఎల్కేజీ యూకేజీ తరగతులు ప్రవేశపెడుతూ చేయాలి. ఆ వైపున రేషనలైజేషన్ ఉండాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ముఖ్యంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.